మమ్మీ దేంతోని?
కేక్ బిస్కెట్స్.
ఇది చూపించు నాకు ఒకసారి. చూస్తారట మా ఫాలోవర్స్ అందరు చూస్తారంట ఎలా చేస్తావు.
ఇగో బిస్కెట్.
ఏమేమి బిస్కెట్లు అవి?
Happy happy, hide and seek, Oreo. Oreo optional, A biscuits అయినా యూజ్ చేయొచ్చు, కానీ చాక్లెట్ బిస్కెట్స్. ఓకే.
ఓకే, ఇవి ఏం చేయాలి మరి?
ఇప్పుడు ఇవి దంచుకోవాలి.
ఆహా, మెత్తగా దంచాలా? అంటే మిక్సీలో వేసి పట్టకూడదా?
మిక్సీలో వేసి పట్టచ్చు, నార్మల్గానే చేయొచ్చు.
ఓకే.
ఓరియో బిస్కెట్స్ ఒక్కటే క్రీమ్ తీసుకోవాలి.
క్రీమ్ తీసేయాలా మొత్తం? ఓ, క్రీమ్ వేస్తే ఏమవుతుంది?
క్రీమ్ ఇప్పుడే కాదు.
ఓకే, అది మెత్తగా దంచాలా? ఓ సూపర్, చూద్దాం. దంచినావా మరి అవి? ఏది ఎట్లున్నది? ఆహా, అట్లా చేయాలా? ఓకే, ఇప్పుడు ఏం పోస్తావు అలా?
ఇప్పుడు పాలు మనము
పోయి పాలు పోసి
పాలు పోసి మిక్స్ చేసుకోవాలి లైట్గా.
అంటే ఈ పాలు పోస్తే మెత్తగా కదా బిస్కెట్? దంచాలా కంపల్సరీ? ఎందుకని పాలు పోస్తే మెత్తగా అవుతాయి కదా బిస్కెట్లు?
చాక్లెట్ ఫ్లేవర్లో వస్తుంది.
ఓకే, మొత్తం మళ్ళీ ఎట్లా మొత్తం మెత్తగా కలపాలా దాన్ని?
ఇగో ఇట్లా.
బాగా మిక్స్ చేయాలా? చేసినాక
చేసినాక మనం ఏదైతే ఇది పెట్టుకున్నామో దాంట్లో అదే వేసేసుకోవాలి.
క్రీమా అందులో చేయాలా? ఓకే ఓకే, ఆ క్రీమ్ వేసి కలపాలా? చూడండి మా మనవరాలు తయారు చేస్తుంది. అన్నీ ఇట్లా కేకులు చేస్తుంది, ఇంట్లో ఏదేదో కూడా చేసి చేపిస్తూ ఉంటుంది నాకు. కానీ ఎన్ని రోజులు చూపించాలి, ఇప్పుడు చూపిస్తానండి మా మనవరాలు చేసేది. అన్నీ వెరైటీ వెరైటీగా చేసిస్తుంది తినడానికి. అవి తిన్నాక నేనే మళ్ళీ ఏంటంటే టేస్ట్ ఉందో లేదో కూడా చెప్తానండి నేను.
ఇప్పుడు ఇట్లా ఇట్లా రావాలి, ఇట్లా రావాలి.
అన్నీ చేసి నాకే ఇస్తుంది, నన్ను తినమంటది. చేసినాక అదేం చేయాలి మళ్ళీ?
దీన్ని మనము
ఇంకేం వేయాలి అందులో?
అలాంటి ఒక కుక్కర్లో అయినా దీంట్లో బటర్ పెట్టాలి.
ఇప్పుడు ఏం పెట్టాలి దానికి? ఉట్టిగా
నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి బటర్ పెడతాను ఇప్పుడు.
ఏం చేస్తున్నావు అది?
ఇప్పుడు బటర్ తీసి మనము ఈ లిక్విడ్ అయితే దేంట్లో అయితే పెట్టుకోవాలో దాంట్లో వేసుకోవాలి.
దాంట్లో వేస్తావా? ఎంత వేయాలి దాంట్లో? మినిమం అని ఉంటుందా? ఎంత వేసుకోవచ్చా?
ఎంతైనా మన ఇష్టం, టేస్ట్ బట్టి.
ఓకే. అంటే దాన్ని ఇట్లా ఇట్లా మొత్తం మ్యాగ్నేట్ చేయాలి, స్ప్రెడ్ చేయాలా?
స్ప్రెడ్ చేయాలి.
ఓకే, అది కరగడానికి టైం పడుతుందిగా మరి.
అవును,
మరి వేడి చేయకూడదా?
చెయ్యొచ్చు.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఇది దీంట్లో వేసుకోవాలి.
ఓకే ఓకే, మరి సైడ్లోకి రాయలేదు కదా, మధ్యలో రాసినావు.
సైడ్లోకి ఏం అవసరం లేదు.
అంతేనా? చూసారా అలా పోసింది లిక్విడ్. జరుగు చూస్తారంట, జరుగు ఒకసారి చూపి. ఓ ఇక లిక్విడ్ ఇట్లా పోసిందా? చెయ్యి. ఆమె ఫేస్ కనబడొద్దంట చేసినప్పుడు, అందుకే తీస్తున్నాను ఆమె. ఎందుకంటే ఆమెకు కూడా ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది.
పెడతాను, ఆమె నేను కలిసి కూడా వీడియోలు పెడతానండి, చూద్దరు.
అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
ఇప్పుడు దీన్ని మనము కుక్కర్లో అయినా దేంట్లో అయినా పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఓకే ఓకే, మనకు అది ఓవెన్ లేదు కాబట్టి అట్లా పెట్టుకుంటే అయిపోద్ది కదా.
అవును.
సరే, అయినాక టేస్ట్ చేస్తాగా చూపిద్దాం మనం అందరికీ, మన ఫ్రెండ్స్కు.
ఓకే.
సరే చేసినావు కదా, ఇప్పుడు ఏడ పెట్టాలి? పొయ్యి మీద. పొయ్యి అంటే ఇయ్యలే మరి?
అంటిస్తా.
పెట్టు. ఇప్పుడు పొయ్యి మీద పెడతాను మా మనవరాలు చూడండి. వావ్, అంటు పెట్టింది, గ్యాస్ అంటు పెట్టేసింది. చిన్న పెట్టాలమంట. సరే, చిన్న చేద్దాం ఉండు. అంతేనా? మూత పెట్టిగా, మూత ఏది? మూత పెట్టి ఎంతసేపు ఉంచాలి?
ఒక 30.
మంచిగా గాలి పోకుండా పెట్టాలి కదా. అయ్యో చూడండి, చేసింది ఎంత చూపిస్తుంది. సూపర్. అంత రెడీ అయినాక మళ్ళీ చూద్దాము. తిని కూడా టేస్ట్ చెప్తా. మంచిగా ఉందంటే మంచిగా ఉందని చెప్తా, లేకపోతే లేదని చెప్తా. సరేనా? బాధపడొద్దు, సరేనా? ఇప్పుడు మా మనవరాలు కేక్ రెడీ చేసింది కదా, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను ఒకసారి. అమ్మ, కేక్ ఎలా ఉందో చెప్పింది కదా. వీళ్ళకి ఏమి, అబ్బో చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా అస్సలు ఎంత అస్సం లాగా వచ్చింది చూసారు కదా. చూద్దాం, టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుంటే పర్లేదు, చూద్దాం. ఇదిగోండి, చాలా బాగుంది మమ్మీ. బయట కొనకుండా ఇలాగే ఎప్పుడు కేక్ కావాలన్నా ఇలా చేసుకొని తినండి. బాబాయ్కి నువ్వు తిను, చాలా చాలా బాగుంది, చెప్పడం కాదు. ఇంకోండి, చూసారు కదా, సూపర్ కేక్ మాత్రం సూపర్. ఇలాగే ఒక్కొక్కటి నేర్చుకో, చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి.